హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు కాజు రైస్ చూపిస్తున్నా అండ్ వెజిటేబుల్ పులుసు కర్రీ అనమాట. పులుసు కర్రీ చాలా బాగుంటుంది రైస్కి. ఈ రెండు కాంబినేషన్లు అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే అసలు చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా ఈ కర్రీ అనమాట. ఇక్కడ నేనైతే రైస్ కూడా మొత్తం రెడీ చేసేసుకొని గిన్నెలోకి తీసుకున్నా. అయితే మనం అదేంటంటే ఎలా చేయాలనో స్టార్ట్ చేసుకుందాము. చాలా లైట్ మసాలాలు అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము అదైతే స్టార్ట్ చేసుకుందాము. నేనైతే ఫస్ట్ రైస్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఓకే, నేనైతే రైస్ చేసుకుందాము ఇప్పుడు. ఓకే, ఇక్కడ గిన్నె అయితే పెట్టుకున్నా నేను. కొంచెం నెయ్యి ఆయిల్ అయితే వేసుకుందాము. దీనిలో అయితే ఎక్కువ మసాలాలు అయితే లేవండి, ఎందుకంటే కొంచెం షాజీరా, ఇలాచీలు ఒక 5-6, లవంగా, చెక్క అనమాట. ఇలాచీలు కంపల్సరీ ఎక్కువ తీసుకోండి. ఒక 5-6 ఇలాచీలు అయితే ఇట్లా చింపి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రైస్లో ఆకు వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి ఒక 4-5, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఫ్రెష్గా కరివేపాకు వేసుకోవాలి. కాజు ఎక్కువ వేసుకోవాలండి. ఒక నేను 50-60 రూపీస్ కాజు అయితే దీనిలో వేసుకున్నా, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా నూరుకున్నా అన్నమాట ఇది. ఇందులో కొత్తిమీర, పుదీనా అవన్నీ ఏం లేదండి. నార్మల్గా ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసుకోండి రైస్లో. ఫ్రెష్గా కరివేపాకు అయితే వేసుకున్నా. ఇప్పుడు నేను 1కి 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నా. తర్వాత మళ్ళీ మనం కొంచెం దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని, తర్వాత కొంచెం గరం మసాలా ఏంటంటే ధనియాలు, చెక్క, ఇలాచి పౌడర్ అనమాట ఇది. ఓకే, ఇది ఇప్పుడు అయిపోయింది. ఇంకా మరిగించుకొని నేనైతే నార్మల్ రైస్నే వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు, కానీ నార్మల్ రైసే తినండి, చాలా చాలా బాగుంటుంది సోనా రైస్. ఓకే, ఇదైతే ఉడికించుకుందాం. ఇంకా చూడండి, ఒకసారి కలుపుకొని చిన్న మంట పైన దమ్ముకు పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం రైస్ మాత్రం దమ్ముకు నీట్గా పెట్టుకుంటేనే రైస్ పొడి పొడిగా వస్తుంది అనమాట. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇదైతే గిన్నెలోకి తీసుకుంటున్నా. చూడండి ఎంత బాగొచ్చింది పొడి పొడిగా. ఇంకోటి మనము కొన్ని కొన్ని ఆకులు అవి కొత్తిమీర, పుదీనా అవన్నీ వేయకుండా ఇట్లా ప్లెయిన్ వైట్లో టేస్ట్ అయితే చాలా చాలా అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇట్లా మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఓన్లీ నేను ఇందులో షాజీరా వేసుకున్న, ఇలాచీలు ఎక్కువ వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగా వస్తుంది.
ఓకే, ఇప్పుడైతే ఇదైతే రైస్ అయితే నాకు రెడీ అయిపోయింది. గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి కాంబినేషన్ వెజిటేబుల్ పులుసు కర్రీ అనమాట. పులుసు కాదు, వెజిటేబుల్ పులుసు కర్రీ. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది రైస్. నేను కాజు మొత్తం పైన పెట్టేసుకున్నా డెకరేషన్ కోసము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం పులుసు అయితే స్టార్ట్ చేసుకుందాము. నేను కొంచెం అన్నీ కట్ చేసుకున్నా, లెంత్ ఎక్కువ లేకుండా. ఇక్కడ ఆయిల్ వేసుకున్నా, ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆకు కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా నేను. మళ్ళీ ఆనంకాయలు ఎక్కువ కట్ చేసుకున్నా, ఒక హాఫ్ కేజీ ఆనంకాయ అంటే ఒక పెద్ద ఆనంకాయ కట్ చేసుకున్నా. బీన్స్ వేసుకుంటున్నా, క్యారెట్ వేసుకుంటున్నా, టమాటా వేసుకుంటున్నా. ఈ 5 వేసుకుంటున్నా అనమాట. ఇంకా ఎక్కువ వేసేసుకుందాము. కట్ చేసుకున్నా, మీకు చూపించడానికి కొన్ని కొన్ని వేస్తున్నా. ఈ 5ంటిని కంపల్సరీ వేసుకోండి. ఓకే, చూడండి వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చగా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కరివేపాకు ఫ్రెష్గా, మిర్చి పౌడర్ వేసుకొని కలుపుకుందాము. ఆ తర్వాత మళ్ళీ ఇది కూడా ధనియాల, ఇది ఏమంటారు పొడి, ఇందులో నేను కొంచెం నువ్వు పొడి అండ్ కొబ్బరి పొడి, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నా. ఇప్పుడు చింతపండు పిండుకుంటున్నా. చింతపులుపు మనకు కావాల్సినంత పులుపు అనమాట. ఇది పులుసు కాదు, పులుసు కర్రీ అనమాట. ఇందులో మళ్ళీ కొంచెం ధనియాల పొడి, ఉప్పు వేసుకున్నా. ఓకే, మనకు కావాల్సినంత వాటర్ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా మరిగించుకుందాం. ఇక్కడ మరుగుతుంది కదా, ఇప్పుడు మనం శనగపిండి వేసుకుందాం కొంచెము. ఆల్రెడీ మనం కొబ్బరి, నువ్వు పొడి అవన్నీ వేసుకున్నాం అక్కడ. ఇక్కడ కొంచెం శనగపిండి, పులుసు కర్రీ అనమాట. పులుసులాగా మాత్రం కాదు, ఇది చాలా చిక్కగా అయిపోవాలి దగ్గరికి. ఓకే, ఇక్కడ చూడండి నాకైతే దగ్గరికి అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసుకుందాం. కొంచెం చక్కెర వేసుకోండి టేస్ట్ కోసం. నేనైతే వేసుకున్నా, స్కిప్ అయింది, ఎందుకంటే బాగుంటుంది. చక్కెర లేకపోతే బెల్లం అయితే కంపల్సరీ వేసుకోండి. ఓకే, నాకు వెజిటేబుల్ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి కొబ్బరి నువ్వులు లేకపోతే పల్లీలన్నా వేసుకోండి, కానీ కంపల్సరీ.